యాదాద్రి భువనగిరి జిల్లాలోని వలిగొండలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షులు మారగోని శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి క్రిస్టఫర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ అనేక బలిదానాలు తోటి త్యాగాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, కానీ గత ప్రభుత్వం ఉద్యమకారులను అమరులను గుర్తించలేదని, ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వలిగొండ ఎంపీటీసీ పలుసం రమేష్, తుర్కపల్లి ఎంపీటీసీ తుమ్మల వెంకటరెడ్డి, శీలం స్వామి, బత్తిని రవి, ఉద్యమకారుల ఫోరం నాయకులు మలం వెంకటేశం, జోగు అంజయ్య, చౌటుప్పల్ మండల అధ్యక్షులు గట్టు సుధాకర్, రామన్నపేట మండల అధ్యక్షులు నోముల శంకర్, మంటి రమేష్, మంటి లింగయ్య, భీమంటి శంకర్, శ్రీనివాసాచారి, కదిరేని స్వామి, పబ్బుస్వామి, కె బాబు, ఈతప మల్లేశం, బర్గూరి బల్గూరి నరేష్ రెడ్డి, ఆప్రోచ్ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా జిల్లా పార్టీ అధ్యక్షుడు కృష్ణపరన్న గారికి, ఇక్కడికి వచ్చిన ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. మరి ఎంతోమంది త్యాగాల ఫలితంగా ఈరోజు తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణను కొంతమంది దుర్మార్గులు వాళ్ళ స్వార్థం కోసం ఉద్యమ ద్రోహులను పార్టీలో చేర్చుకొని పదవులు ఇచ్చారు తప్ప ఉద్యమకారులకు ఒక్కరికి ఇవ్వలేదు. అలాంటి ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెట్టారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఉద్యమకారుల గురించి ఆలోచించి రెండు వందల యాభై గజాల చదరపు స్థలాన్ని ఇస్తా అన్నది. అదేవిధంగా ఎవరైతే నష్టపోయారో ఆ ఉద్యమకారులు, నిజమైన ఉద్యమకారులందరినీ గుర్తించి వాళ్ళ గుర్తింపు కార్డులు ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయల పింఛను ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల తరఫున ఆలోచించడమే గొప్ప విషయము. మరి నిజమైన ఉద్యమకారులకు కొట్లాడడం కోసం మరో ఉద్యమం మనం చేయాల్సి వస్తుందనేసి ఈ విధంగా తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ఈ కార్యక్రమం గొప్పగా చేసిన కృష్ణపరన్న గారికి.
అమరులైన ఆత్మ బలిదానం సాక్షిగా తెలంగాణ కోసం ఎంతో కవులు, కళాకారులు వేదిక మీదుగా ఎంతో మంది చేసిర్రు, ఎంతో చేసిర్రు. వాళ్ళ సావుల కింద మనం ఎంత మనం ఎంత మనం ఉద్యమం లేదు. ఇవాళ ఉద్యమం కోసం పోరాటం చేస్తున్నాం, భూముల కోసం జాగుల కోసం కాదు. వాళ్ళ బలిదానం కింద మనం తక్కువ. కాబట్టి ఈ తెలంగాణ బంగారు తెలంగాణ కావాలని కోరుకున్న తెలంగాణని పునర్నిర్మాణం చేసుకొని బంగారు తెలంగాణ నిర్మించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఉద్యమకారులందరికీ కూడా కళాభివందనాలతో, పాదాభివందనాలతో మీ మల్ల వెంకటేశం.
తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేక త్యాగాలతోటి బలిదానాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో ఘనంగా ఆర్భాటంగా ఇక్కడున్న మా సోదరులందరూ పిలవగానే వచ్చిన మా ఉద్యమ నాయకులు, ఉద్యమకారులు, మా శ్రీరామ్ స్వామన్న, మా బత్తిని రవన్న, మా మండల అధ్యక్షులు మా మానవ శ్రీనివాస్ గౌడు, మా జోగు అంజన్న, మా మల్ల వెంకన్న శ్రీనివాసాచారి, మా మంటి రమేష్, మా లింగం, మా కదిరేని స్వామి, మా రావణపేట మండల పార్టీ అధ్యక్షుడు నోముల శంకర్, చౌటుపల్లి మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు గట్టు సుధాకర్, వీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ నిజంగా కూడా ఆనాడు స్వతంత్రం కోసం ఎలాగైతే పోరాటం చేసి స్వతంత్రం సాధించుకున్నామో అలాగనే తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది నా తమ్ముళ్ళు, ముక్కు ముక్కు పచ్చలారని నా తమ్ముళ్ళు, నా చెల్లెలు అనేక మంది తెలంగాణ రాష్ట్రం కావాలని వారికి వారే బలిదానాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సోదరులారా, ఇక్కడ ఉన్నవారిని నిజంగా చూస్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన నా తమ్ములను, మా అన్నలను, తెలంగాణ రాష్ట్రం అంటే ఆషామాషి కాదు, అంత ఈజీగా తెలంగాణ రాష్ట్రం రాలేదు. అనేక త్యాగాలతోటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనేక త్యాగాలు చేసిన వారే, అనేక లాఠీ దెబ్బలు తినిపి బాష్ప కలిగి ఇక్కడ ఉన్న మా స్వామన్న, మా రవన్న వాళ్ళు నిజంగా వాళ్ళ పోరాటాలను గుర్తు చేసి నేను అనుకుంటా ఒక్కొక్కసారి తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు పోలీసు కృష్ణన్న కూడా తన ప్రాణం పోయినా బాధ లేదు, నా భార్య పిల్లలు పోయినా బాధ లేదు అనే ఉద్దేశంతో నా తమ్ముడు తొలి అమరుడు శ్రీకాంతాచారి, మనం నిజంగా కొంచెం ఛాయ్ కానీ కొంచెం వేడి నీళ్ళు కానీ మీద పడితే అమ్మా అయ్యా అంటాం, కానీ నా తమ్ముడు శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం కోసం మల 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 మాడిపోతుంటే కూడా అమ్మ అని అనలేదు, అయ్యా అని అనలేదు, జై తెలంగాణ అని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిండు. ఆ అమరులందరూ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన మా ఉద్యమకారులు, మా అన్న పెద్దలు శ్రీరామ్ స్వామి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
నిన్న ట్యాంకు బత్తిని రవీందర్ గౌడ్ నేను ఇద్దరం ట్యాంక్ ఎక్కిన వీడియోను బత్తిని శ్రీకాంత్ నాకు పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోను దాని కొంత సమాచారాన్ని చేర్చి రాత్రి రెండు గంటల ప్రాంతంలో నేను అన్ని గ్రూపుల్లో పెట్టిన. మిత్రులారా, ఇవాళ మన ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు తమ్ముడు క్రిస్టఫర్ ఉద్యమకారుల ఫోరంను ఎవరు వచ్చినా రాకున్నా ముందుకు తీసుకుపోయేటువంటి క్రమం అభినందించదగ్గది. ఆ రకంగా ఇవాళ ఉద్యమకారులు వలిగొండ ఉద్యమమే తెలంగాణ ఉద్యమానికి ఒక నాంది ప్రస్తావనలాగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం ఇది. యావత్ రాష్ట్రాన్ని కూడా తగిలింది ఈ సెగ.
బాగా జ్వాజ్వల్యమానంగా ఎలిగి వెలిగినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం వలిగొండలో దాదాపు ఒక ఐదు గంటల రణరంగం జరిగింది. ఆ రణరంగంలో వలిగొండ వలిగొండ వ్యాప్తంగా ఇవాళ ఇది మండల పరిధిలో జరుగుతున్నటువంటి ఈ వేడుక దశ పది సంవత్సరాలు ముగించుకొని మరి ఈ పది సంవత్సరాల సందర్భంగా మనం వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకల వెనుక ఎంతో విషాదం ఉన్నది. పన్నెండు వందల అమరవీరుల త్యాగం ఉన్నది. అరవై తొమ్మిదిలో మూడు వందల యాభై మంది మూడు వందల అరవై మంది అమరవీరుల త్యాగం ఉన్నది. తదనంతరం కూడా ఈ ఉద్యమం కోసం చనిపోతున్న వాళ్ళ త్యాగాలు ఉన్నవి. ఈ త్యాగాలను ఎత్తిపట్టి ఉద్యమకారుల పరిరక్షణకు, ఉద్యమకారుల జీవనానికి మరి ప్రభుత్వం వైపు నుంచి సహకరించే విధంగా ఇప్పటికే అనేక డిమాండ్లు ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు పెట్టున్నది. ఆ డిమాండ్లను కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లనే మన ఉద్యమకారుల ఉద్యమకారులంగా అందరినీ కలుపుకొని పోయి మళ్ళీ వచ్చే జనవరి ఇరవై ఐదో తే తేదీ నాడు ఒక పెద్ద ఎత్తున మనం వలిగొండలో ఉద్యమ ఉద్యమాన్ని పంతొమ్మిది రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఐదు నాడు జరిగినటువంటి ఉద్యమాన్ని మనం ఒకసారి పునశ్చరణ చేసుకోవడానికి జనవరి ఇరవై ఐదును ప్రతి సంవత్సరం మనం వేడుకగా జరుపుకుందాం. ఆ వైపుగా ఉద్యమకారుల ఫోరం కూడా ఆలోచిస్తుందని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మధ్యన ఈ యొక్క ఈ యొక్క వేడుకలను చేసుకున్న కారణం మీ అందరికీ కూడా తెలుసు. మన తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి నేటికి పది సంవత్సరాలు పూర్తవుతుంది. మరి ఈ సందర్భంగా అమరులైనటువంటి అమరులకు జోహార్ తెలియజేస్తున్నాం. ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమాభివందనాలు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అనేక సంవత్సరాలు ఆంధ్ర వలసవాదుల కబంధ హస్తాల కింద నలిగిపోయినటువంటి, గోసపడినటువంటి తెలంగాణ మామూలు స్థాయిలో కాదు, మనందరం కూడా కళ్ళారా చూసినాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు తర్వాత పరిణామాలు మీ అందరు కూడా చూసిర్రు. ఈ యొక్క అటువంటి ఆ భావాలను హృదయాలను నింపుకొని తెలంగాణ కోసం తెలంగాణ కోసం ఏదైతే పోరాటం చేసిర్రో వారందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు.
నేను నమస్కారం చెప్తూ, తెలంగాణ ఉద్యమం ఏ ఒక్కరిదో కాదు, సబ్బండ జాతులు, సబ్బండ కులాలు, సబ్బండ కళాకారులు గంగేట్ల కాంచెలు మొదలు పెట్టుకుంటే ఎంతో మంది డప్పు కళాకారుల కాంచెలు మొదలు పెట్టుకుంటే వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళు పాడిన జానపద పాటలు ప్రజల్ని చైతన్యవంతం చేశాయి ఆ రోజుల్లో. అప్పట్లో నిర్బంధం కూడా ఉంది, తెలంగాణ ఉద్యమం మీద నిర్బంధం కూడా ఉంది. నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఎంతో మంది కళాకారులు ప్రజల్లోకి మధ్యకి వెళ్ళి పోరాటాన్ని ఉధృతం చేసి ఆ ఫలితాలే క్రమక్రమంగా ఉద్యతిగా మారి తెలంగాణ సాధించుకోవడానికి ఉద్యమకారులు ఉవ్వెత్తున ఎగిసిపడి క్యాంపస్కి వెళ్ళి మొదలు పెట్టుకుంటే, యూనివర్సిటీకి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ఎంతోమంది శ్రీకాంతాచారి కావచ్చు, చాలామంది, ఇంకా చాలామంది అమరులు ఎంతోమంది అయ్యారు. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా జోహార్లు తెలుపుతున్నాం.